చర్ల మండల పరిధిలో మధ్యాహ్న భోజన పథకాన్ని హరే రామ హరే కృష్ణ ఫౌండేషన్ కి అప్పగించాలనే రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయాన్ని ఉపసంహరించుకోవాలని సిఐటియు జిల్లా అధ్యక్షుడు కె బ్రహ్మాచారి డిమాండ్ చేశారు. మధ్యాహ్న భోజన పథకం కార్మికులకు ఉపాధి లేకుండా చేసే ప్రభుత్వం నిర్ణయాన్ని రద్దు చేయాలని, పెండింగ్లో ఉన్న బిల్లులు చెల్లించాలని ఎంఈఓ ఆఫీస్ వద్ద ధర్నా నిర్వహించి కార్యాలయ సిబ్బందికి వినతి పత్రం అందజేశారు. అధికారంలోకి వస్తే పదివేల జీతం పెంచుతామని చెప్పిన కాంగ్రెస్ కార్మికులకు అన్యాయం చేస్తుందని, ఇచ్చిన వాగ్దానం ప్రకారం వేతనాలు పెంచాలని డిమాండ్ చేశారు. మధ్యాహ్న భోజన పథకాన్ని ప్రైవేట్ ఏజెన్సీలకు అప్పచెప్పడం తగదన్నారు. గతంలో కొత్తగూడెం కేంద్రంగా బీఆర్ఎస్ ప్రభుత్వం చేసిన తప్పిదాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం చేయొద్దని గుర్తు చేశారు. ప్రభుత్వం ప్రైవేట్ ఏజెన్సీలకు పెద్దపీట వేయాలని ప్రయత్నించడం సరైన పద్ధతి కాదని, తమ ఆలోచనలు విరమించుకోవాలని, లేదంటే సిఐటియు ఆధ్వర్యంలో సమస్యలపై పోరాటాలు తప్పవని హెచ్చరించారు.
రామ హరే కృష్ణ అనేటువంటి ఫౌండేషన్కి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి మధ్యాహ్న భోజన పథకం నిర్వహణ బాధ్యతని అప్పజెప్తాము అని చెప్పి ప్రకటించింది. అందుకోసం ముఖ్యమంత్రి గారి సొంత నియోజకవర్గం కొండంగల్లో పైలట్ ప్రాజెక్ట్ కింద దాన్ని అమలు చేస్తామని, ఆ తర్వాత రాష్ట్రం మొత్తం దాన్ని అమలు చేస్తామని చెప్పని చెప్పని ప్రకటించారు. ఈ నిర్ణయాన్ని వెంటనే రాష్ట్ర ప్రభుత్వం వెనక్కి తీసుకోవాలి. ఇప్పటిదాకా రాష్ట్ర వ్యాప్తంగా మధ్యాహ్న భోజన పథకం కార్మికులు పిల్లలకి నాణ్యమైనటువంటి పోషకాహారాన్ని వేడివేడిగా వండి ఎప్పటికప్పుడు అందిస్తున్నారు. కానీ సెంట్రలైజ్డ్ కిచెన్ పథకం వల్ల విద్యార్థులకి నాణ్యమైన పోషకాహారం దూరం అవుద్ది. ప్లస్ ఇప్పటికే ఈ ఉపాధిని నమ్ముకొని ఉన్నటువంటి వేలాది మంది మధ్యాహ్న భోజన కార్మికులకు ఉపాధి లేకుండా కనుమరుగైపోతుంది. కాబట్టి హరే రామ హరే కృష్ణ అనే సంస్థకి మధ్యాహ్న భోజన పథకం ఇచ్చే నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలి. ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పెద్ద ఎత్తున బిల్లులు పెండింగ్లో ఉన్నాయి, జీతాలు పెండింగ్లో ఉన్నాయి. ఇచ్చే మూడు వేలు కూడా ఒకేసారి జీతం ఇవ్వట్లేదు. ఒక వెయ్యి రూపాయలు ఒకసారి, రెండు వేలు ఒకసారి, ఇలా రకరకాలుగా ఈ జీతాలు ఇస్తున్నారు. దీనివల్ల కార్మికులకు అన్యాయం జరుగుతుంది. ఇచ్చే బిల్లుల్లో కూడా ఎస్సీ వాళ్ళకి, ఎస్టీ వాళ్ళకి, బీసీ వాళ్ళకని కులాల పేరుతో ఎడగొట్టి బిల్లులు సక్రమంగా ఇవ్వట్లేదు. కాబట్టి ఈ పెండింగ్ బిల్లులు ఇవ్వాలని ఈ మొత్తం సమస్యల మీద రేపు ఆగస్టు ఇరవై ఒకటో తారీఖున హైదరాబాద్లో పాఠశాల విద్యాశాఖ కమిషనర్ ముందు ధర్నా ఉంది. ఆ ధర్నాలో మధ్యాహ్న భోజన పథకం కార్మికులందరూ పాల్గొనాలి. ఈ మధ్యాహ్న భోజన పథకాన్ని నిర్వహించేటువంటి వర్కర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళ వేతనాలు పెంచి అన్ని బిల్లులు సకాలంలో చెల్లించాలి. స్వచ్ఛంద సంస్థకు అప్పచెప్పే నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలని చెప్పి సిఐటియు ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉంది.